అందరికీ నా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ శుభ దినాన మనం వినాయకుడి పూజలో వినాల్సిన ముఖ్యమైన కథలు మీతో పంచుకుంటున్నాను. ప్రాచీన కాలంలో దేవతలు, అసురులు కలిసి క్షీరసాగర మథనం చేశారు. ఆ సమయంలో అనేక రత్నాలు, అమృతం, లక్ష్మీదేవి వంటి వరప్రదమైన వస్తువులు వెలిశాయి. ఆ సందర్భంలో మోక్షప్రదమైన అమృతాన్ని రక్షించేందుకు మహావిష్ణువు మోహిని రూపం దాల్చి దానిని దేవతలకు ఇచ్చాడు. రాక్షసులకు దొరకకపోవడంతో వారు కోపంతో దేవతలపై యుద్ధం ప్రారంభించారు. ఆ యుద్ధంలో దేవతలు రాక్షసుల చేతిలో ఓడిపోయి విష్ణుమూర్తి, శివుడు, బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్లి సహాయం కోరారు. అప్పుడు బ్రహ్మదేవుడు అన్నాడు: “మీరు వినాయకుని పూజించి ఆయన అనుగ్రహం పొందితేనే అన్ని విఘ్నాలు తొలగి మీకు విజయము సిద్ధిస్తుంది.” దేవతలు వెంటనే వినాయకుని ఆరాధించారు. వినాయకుని కృపవల్ల దేవతలు అసురులను జయించి విజయాన్ని సాధించారు. అప్పటి నుండి ఏ శుభకార్యంగాని యజ్ఞంగాని పూజ మొదలుపెట్టే ముందు వినాయకుని ఆరాధించడం ఆచారంగా మారింది. పార్వతీదేవి నుండి వినాయకుని అవతారం. ఒకనాడు పార్వతీదేవి స్నానమాడుచున్నప్పుడు తన శరీరంలోని పసుపుతో ఒక చిన్నబాలుడిని సృష్టించి ప్రాణం పోసింది. ఆ బిడ్డే వినాయకుడు. ఆ బాలుడిని తలుపు వద్ద కాపలా పెట్టింది. తన అనుమతి లేకుండా ఎవరినీ లోపలికి రానియొద్దని ఆజ్ఞాపించింది. అప్పుడు శివుడు ఇంటికి రాగానే వినాయకుడు ఆయనను ఆపేశాడు. ఇది తెలిసి శివుడు కోపంతో తన త్రిశూలంతో వినాయకుని శరంఛేదం చేశాడు. ఈ దృశ్యం చూసి పార్వతీదేవి తీవ్రంగా విలపిస్తూ ఆయనను తిరిగి బ్రతికించమని కోరింది. అప్పుడు శివుడు గణాల్ని పిలిచి, ఇప్పుడే తల తూర్పువైపు తిరిగే నిద్రిస్తున్నవాడి తల తెచ్చి అమర్చండి అని ఆజ్ఞాపించాడు. గణాలు ఒక ఏనుగు తలను తెచ్చి వినాయకుని శరీరానికి అమర్చారు. శివుడు ఆయన్ను ప్రాణం పోసి తిరిగి జీవింపజేశాడు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిసి పార్వతీదేవిని సంతృప్తిపరిచేందుకు ఆయనకు అనేక వరాలు అనుగ్రహించారు. గణపతి అనగా గణాల అధిపతి అయ్యాడు. ఆయనను ముందుగా పూజిస్తేనే శుభకార్యం సఫలమవుతుందని నిర్ణయించారు. విఘ్నాలను తొలగించేవాడిగా ఆయన ప్రసిద్ధి చెందాడు. వినాయక చవితి ఆచారం. భాద్రపద శుద్ధ చతుర్థి నాడు వినాయకుడు భూమిమీద అవతరించినదున వినాయక చవితి అని చెబుతారు. ఈ రోజున వినాయకుని పూజలు చేసి మోదకాలు, ఉండ్రాళ్లు, లడ్డులు నైవేద్యంగా సమర్పిస్తారు. ఆయనను విఘ్నేశ్వరుడిగా ఆరాధించడం వల్ల మన కష్టాలు తొలగి విజయము, ఐశ్వర్యం కలుగుతుందని విశ్వాసం. చంద్రుని కథ. ఒకనాడు వినాయకుడు మోదకాలు తిని తన వాహనం మూషికంపై తిరుగుతున్నాడు. ఆ దృశ్యం చూసి చంద్రుడు ఎగతాళి చేస్తూ నవ్వాడు. వెంటనే వినాయకుడు కోపంతో, ఓ చంద్రుడా, నన్ను ఎగతాళి చేశావు. ఇకపై నిన్ను చూసే వారికి అపవాదులు, దుస్థితులు కలుగుతాయి అని శపించాడు. చంద్రుడు భయంతో క్షమాపణలు కోరగా వినాయకుడు శాపాన్ని కొంత తగ్గించాడు. వినాయక చవితి రోజున నిన్ను చూసినవారు శమంతకమణి కథ వింటే దోషం తొలగిపోతుంది అన్నాడు. అందుకే ఈ రోజున చంద్రుణ్ణి చూడకూడదని పెద్దలు చెబుతారు. శమంతకమణి కథ. సూర్యభక్తుడైన సత్రాజితుడు ఒకసారి సూర్యదేవుని పూజించి శమంతకమణి అనే అద్భుతమైన రత్నాన్ని పొందాడు. ఆ రత్నం ప్రతిరోజూ బంగారం ఇచ్చేది. ఒకరోజు సత్రాజితుని అన్న ప్రసేనుడు దానిని ధరించి వేటకు వెళ్లి సింహం చేతిలో ప్రాణాలు కోల్పోయాడు. ఆ రత్నాన్ని జాంబవంతుడు తీసుకుని తన గుహలో ఉంచుకున్నాడు. ప్రజలు కృష్ణుణ్ణిపై అనుమానం వేసి కృష్ణుడే ప్రసేనుణ్ణి చంపాడు అని అపవాదు పెట్టారు. కృష్ణుడు ఆ దోషం తొలగించుకోవడానికి జాంబవంతునితో 28 రోజులు యుద్ధం చేసి చివరికి రత్నాన్ని సత్రాజితునికి ఇచ్చాడు. అలా ఆయన తనపై ఉన్న అపవాదులను తొలగించుకున్నాడు. అందువల్లే వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూసినవారు ఈ కథ వింటే దోషం తొలగపోతుందని విశ్వాసం. ఈ కథలు వినడం ద్వారా వినాయకుని కృప మనమీద ఉండి అడ్డంకులు తొలగపోతాయని నమ్మకం. మీరందరికీ మళ్లీ వినాయక చవితి శుభాకాంక్షలు. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జై వినాయక. ఇంకా ఇలాంటి వీడియోల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.